పురాణాల ప్రకారం అమ్మవారే ఒక భక్తునికి స్వప్నంలో దర్శనమిచ్చి తనకు పైకప్పు అవసరం లేదని, ప్రజలకు అందుబాటులో ఉండేలా ఆకాశాన్ని కాకేలా స్వేచ్ఛగా ఉండాలని కోరిందట. అందుకే ఈరోజు కూడా అమ్మవారి సన్నిధి నేరుగా ఆకాశం కిందే ఉంటుంది. వైజాగ్ ప్రజల హృదయాల్లో వందేళ్లుగా నిలిచిపోయిన అమ్మ, పదేళ్లు, తరాలు, జాతులు మారినా ఆమె పరిరక్షణ మాత్రం ఒకేలా ఉంది. ఈరోజు కూడా బురుజుపేట వీధిలోకి అడుగు పెడితే అమ్మవారి ఆ దివ్యమైన శాంతి మనస్సును నింపేస్తుంది. ముఖ్యంగా మార్గశిర మాసంలో గురువారం రోజుల్లో ఇక్కడ భక్తుల రద్దీ చూస్తే అమ్మపై ఉన్న విశ్వాసం ఎంత లోతుగా ఉందో తెలుస్తుంది. అమ్మవారి ముందు వెలిగే దీపం, పువ్వుల పరిమళం, మంత్రచలనమే కాక ఆ ప్రదేశం మొత్తం ఒక దివ్యశక్తితో నిండిపోయినట్టు అనిపిస్తుంది. రోడ్డు మీదే ఉన్న ఈ దేవాలయం ప్రజల జీవితాల్లో శుభాన్ని తెచ్చే ఆశాకిరణంలా ఎవ్వరికైనా అందుబాటులో ఉండే విధంగా నిలిచి ఉంది. కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఉదయం తొలిపూట వినిపించే గంటధ్వని అక్కడి గాలినే పవిత్రంగా మార్చేస్తుంది. పురోహితులు చేసే మంగళహారతి, జపం, తులసి, కుంకుమ, పసుపు పరిమళం అన్నీ కలిసి ఆ ప్రదేశానికి ఒక ప్రత్యేక దివ్యత్వాన్ని ఇస్తాయి. రోడ్డు సద్దా, ట్రాఫిక్ శబ్దం ఉన్నా అమ్మవారి సన్నిధిలో అడుగుపెట్టిన క్షణం మనస్సు ఒక శాంతిలోకి జారిపోతుంది. చిన్న చిన్న దుకాణాల మధ్య ఉన్న ఈ దేవాలయం భక్తుల హృదయాల్లో మాత్రం ఒక గొప్ప ప్రసాదంలా నిలిచి ఉంటుంది. ఉదయం తొలిపూట నుంచి రాత్రి చివరి హారతి వరకు అమ్మవారి దర్శనం కోసం ఎప్పుడూ ఒక నిరంతర రద్దీ కనిపిస్తూనే ఉంటుంది. ప్రతి సంవత్సరం మార్గశిర మాసం రాగానే బురుజుపేట మొత్తం ఒకే ఉత్సాహంతో వెలుగుతుంది. గురువారం రోజుల్లో ప్రత్యేక పూజలు, లడ్డూ ప్రసాదం, అర్చనలు భక్తులతో నిండిపోతాయి. అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించడం ఎంతో శుభప్రదమని, ఇంట్లో సంపద శాంతి పెరుగుతాయని స్థానికుల నమ్మకం. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టేవారు, కొత్త ఇంటిని తీసుకుంటున్నవారు, కుటుంబ సమస్యలు ఎదుర్కొంటున్నవారు ముందు ఇక్కడికి వచ్చి అమ్మవారి ఆశీస్సును తీసుకోవడం పరంపరగా మారింది. అమ్మ దీవెనలు ఉంటే ఏ పని అయినా శుభమే అనేది ఇక్కడి ప్రజల అచంచల విశ్వాసం. ఇలా శతాబ్దాలుగా విశాఖపట్నం నగరాన్ని కాపాడుతూ ప్రతి భక్తి గుండెల్లో వెలుగును నింపుతూ నిలిచింది కనక మహాలక్ష్మి అమ్మవారు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన ఆలయ విశేషాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు.